భయ్యా ఎవరైనా డైటింగ్లో ఉంటే ఈ వీడియో ఎంతటితో ఆపేయండి. ఈ వీడియో చివరి దాకా చూసారనుకోండి, తినాలనిపిస్తుంది, తింటారు, మళ్ళీ నన్ను మాటలు అంటారు.
దెబ్బ.
ఎన్నెన్నో అద్భుతాలు ఉంటాయి, దాంట్లో ఇది ఒకటి. ఈ అద్భుతాన్ని మీరు చేయాలంటే మీకు కావాల్సినవి స్వీట్ బన్, బటర్, టీ పొడి, పాలు, vanilla essence, condense milk. Can మొత్తం పోసేయాలా? డౌట్లు వద్దు.
ఆ బటర్ ఆ మాత్రం ఉండాలి కదా.
ఈ రెసిపీ పట్టింది కనిపెట్టింది మన సుమిత్. సో మన సుమిత్ ఏది చెప్తే అది తిందాం. తర్వాత ఈ వెనిలా ఎసెన్స్ వేసేసుకొని, ఇప్పుడు ఇవంతా ఎందుకు రా అని మీరు నన్ను అడగచ్చు. మన దగ్గర బన్ ఉంది, మస్కా లేదు. సో మనం మస్కా చేయాలి. ఇప్పుడు మెయిన్ మ్యాటర్ క్రీమ్. దీన్ని సాగదీసి కొట్టి తిట్టి ఈ లాస్ట్ వచ్చే కన్సిస్టెన్సీ వరకు వదలకూడదు. మధ్యలో ఒక 2 స్పూన్లు షుగర్ వేసుకోండి. ఇంతసేపు మనం చేస్తుండేది ఏంటంటే హీరోయిన్కి క్రీమ్ రెడీ చేస్తున్నాం. అదేనండి మన స్వీట్ బన్కి క్రీమ్. మరి మన హీరోయిన్ వచ్చే లోపల హీరోయిన్ కూడా రెడీ చేసుకోవాలి కదా. అదేనండి టీ రెడీ చేసుకోవాలి కదా అంటున్నా. టీ ఎలా రెడీ చేసుకోవాలో చెప్తే అంతకంటే దారుణం ఏమి ఉండదండి. కానీ ఒక చిన్న చిట్కా, లైఫ్లో అయినా టీ పెట్టడంలో అయినా కావాల్సిన పేషెన్స్. శ్రోతలు కోరినా కోరకపోయినా ఒక చిన్న పాట మీకోసం. ఏ చాయ్ చటుకున తాగరా బాయ్, ఈ చాయ్ చమకులే చూడరా బాయ్, ఏ చాయ్ ఖరీదులో చూపురా బాయ్, ఈ చాయ్ ఖుషిలనే చూపురా బాయ్. ఆ పాట ఆపి హీరోయిన్ని ముస్తాబు చేద్దాం. ఇప్పుడు ఈ బన్ని మధ్యలో కోసి ఆ క్రీమ్ని ఎలా పుయ్యాలంటే ఏదో మొహానికి ఫేషియల్ చేసుకున్నట్టు కాకుండా ఆ బన్ను నిండా మమకారంతో ఆ క్రీమ్ని నింపేయండి. అస్సలు మొహమాట పడద్దండి, నేను చెప్తున్నా కదా, అస్సలు మొహమాటం వద్దు. ఎంత క్రీమ్ అంటే అంత క్రీమ్ పూసేయండి. ఎంత ఉంటే మనకు అంత సుఖం. ఎవరి బన్ను వాళ్ళకి పూసుకోవాలి, ఇలాంటి రూల్స్ అన్నీ పెట్టకుండా అన్ని బన్నులకి మీరే ప్రేమతో క్రీముని నింపేయండి. మాకు ఈ ప్రేమనంతా నింపింది పంచింది మా సుమిత్. చక్కగా ఓర్పుతో ప్రేమతో నైపుణ్యంతో ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి నింపేశాడు. మనం టీ పెట్టేసుకుంటే దాని తర్వాత ఈ ప్రాసెస్ చేసుకుంటే ఆ లోపల టీ బాగా ఉడికి మంచిగా రుచి, వాసన, రంగు, చిక్కదనం అన్నీ వస్తాయి. కిక్కుల యందు టీ కిక్కు వేరయా అన్నారు పెద్దలు. అంటే ప్రపంచంలో తాగితే కిక్కు వచ్చేవి చాలా ఉంటాయి, కానీ టీ తాగితే వచ్చే కిక్కు వేరబ్బా. Bun maska ready, tea ready. మిగిలింది టేస్ట్ చేయడమే. ఫీల్ మాత్రం సాఫ్ట్ దూది అంతే, దూది అంటే దూది. అబ్బాబ్బా, ఈ వేడి టీలో నంచిన బన్ మస్కా అలా నోట్లో పడంగానే ఇలా కరిగిపోతుంది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
దెబ్బ.